Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి different types of latest collection ఉన్నాయండి. అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. ఫస్ట్ వచ్చేసి సాఫ్ట్ మష్రూమ్ సిల్క్ శారీస్ అండి. చాలా బాగుంది క్లాత్ అయితే, సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్లో ఉంది. మనకి పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి లాంగ్ బార్డర్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఫ్లవర్ డిజైన్తో పాటు ఇదంతా గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసింది. లాంగ్ బార్డర్ వస్తుందండి, 12 ఇంచెస్ టు 15 ఇంచెస్ వరకు వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి కలంకారీ ప్యాటర్న్ వచ్చింది. సాఫ్ట్ మష్రూమ్ సిల్క్ శారీస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటే క్లాత్ అయితే లైట్ వెయిట్ బాగా సాఫ్ట్గా ఉంటుంది. ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు, ప్రాబ్లం ఉండదు. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ లోపు ఉంటుందండి, 90 cm అట్లా ఉంటుంది. ఓకే అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్ వచ్చేసి మనకి ఇది ఇలా వస్తుంది, పీకాక్ బ్లూ కలర్లో వస్తుంది. ఇలా ఉంటుంది శారీ కలర్ అయితే. ఇది మనకి పళ్ళు పీకాక్ డిజైన్తో హైలైట్గా ఇచ్చేసారు. మనకి బార్డర్స్ మంచి హైలైట్గా ఉన్నాయి శారీస్ అయితే. కాస్ట్ వచ్చేసి 850 అండి, ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్, 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి ఈ శారీస్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీస్ ప్రైస్ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది చూడండి, మంచి ఎల్లో కలర్ వచ్చింది మనకి. ఎల్లోకి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. శారీస్ అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయి, లైట్ వెయిట్లో ఉన్నాయి. ఇది చూడండి, ఇదంతా మనకి పళ్ళు వస్తుంది, మెరూన్ కలర్లో పీకాక్ డిజైన్తో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. ఓన్లీ 850 అండి, 850 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఏ సీజన్లో అయినా వేర్ చేయొచ్చు ఈ శారీస్. సాఫ్ట్గా ఉంటుంది. 90 cm వరకు మాత్రమే ఉంటుందండి, కన్ఫర్మ్గా 1 మీటర్ అని చెప్పట్లేదు. ఇది చూడండి, గ్రీన్ కలర్కి మనకి మెజెంటా వైన్ కలర్లో వచ్చింది. ఇది పింక్ కలర్ డార్క్ ఇలా వచ్చేసింది. పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 850 అండి, 850 ఫ్రీ షిప్పింగ్. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ కలర్ కూడా డిఫరెంట్గా ఉంది మనకి, లైట్ కలర్ వచ్చేసింది. దీనికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో వచ్చేసింది. ఆఫ్ వైట్ అండి, ఆఫ్ వైట్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. ఇలా వచ్చేస్తుంది. ఆరెంజ్ కలర్లోనే మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. 850 free shipping. Next వచ్చేసి పర్పుల్, పర్పుల్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇలా వచ్చింది. బార్డర్స్ మాత్రం పెద్ద పెద్ద బార్డర్స్ వచ్చినాయండి. బార్డర్స్ మంచి హైలైట్గా ఉంటాయి ఈ శారీస్కి అయితే.
ఇది పర్పుల్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ గ్రీన్ కలర్లోనే మనకి మెహందీ గ్రీన్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేస్తుంది. బాటమ్ ఏ side A colour, top and bottom side A colour ఉందో ఆ కలర్లోనే వస్తుంది మనకి బ్లౌజు. ఇది వచ్చేసి dark bottle green, dark green కి ఆరెంజ్ కలర్ వచ్చిందండి. డార్క్ ఆరెంజ్ కలర్ వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా తీసుకోండి. ఎవరికి ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్లో ఉంటుంది. ఏ సీజన్లో అయినా వేర్ చేసే విధంగా ఉంటుంది. ఇది చూడండి, బెనారస్ జార్జెట్లో కొత్త ప్యాటర్న్ వచ్చింది మనకి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి బర్డ్ డిజైన్తో వచ్చేస్తుంది మనకి. ఇలా వచ్చేస్తుంది, బర్డ్ డిజైన్ తో వచ్చేస్తుంది అండి. బోత్ సైడ్స్ వచ్చేసి బర్డ్ డిజైన్ తో హైలైట్ గా ఇచ్చేస్తారు. ఈ విధంగా వస్తుంది బోత్ సైడ్స్. మిడిల్ పార్ట్ కూడా మనకంతా బర్డ్ డిజైన్ తోనే హైలైట్ గా ఇచ్చేసారు. ఇలా ఉంటుంది బెనారస్ జార్జెట్ శారీస్ అండి. ఇందులో చాలా రకాలు వచ్చినాయి. మనం డిజైన్స్ వేరేలో చూపించాం, క్లాత్ అయితే సేమ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, రెడ్ కలర్ ఇది. ఇలా వస్తుంది శారీ అంతా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. 1299 అండి. దీని కాస్ట్ వచ్చి 1299 free shipping. Blouse as usual అండి. అంతకుముందు శారీస్ కి ఎట్లయితే వచ్చిందో మీనాకారి డిజైన్, ఫ్లవర్ డిజైన్ తో ఆ విధంగా వస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. 1299 అండి. దీని కాస్ట్ వచ్చి 1299 ఫ్రీ షిప్పింగ్. మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. శారీ మొత్తం కూడా డిజైన్ వచ్చినందుకు గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. చాలా బాగుంటాయి శారీస్ అయితే. 890 ఫ్రీ షిప్పింగ్ లో ఇది ఒకటి ఉంది. భాగల్పూర్ లో మనకి ఇది ఉంది చూడండి, మంచి చాక్లెట్ కలర్ లో ఇలా వచ్చేస్తుంది. భాగల్పూర్ సిల్క్ లో ఇది ఒక కలర్ ఉంది, ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది లైన్స్ డిజైన్ తో 1 మీటర్ పైన వచ్చిందండి. లెహంగాస్ లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుంది. క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. 890 ఫ్రీ షిప్పింగ్, 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇటాలియన్ సిల్క్ శారీస్ మనకి. ఇది కలర్ వచ్చేసి బ్లూయిష్ గ్రే ఉంటుందండి. ఇలా వచ్చేస్తుంది శారీకి మనకి పళ్ళు పార్ట్ అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి మిగిలిన పార్ట్ అంతా నీ లెంత్ నుంచి స్టోన్ వర్క్ స్టార్ట్ అవుతుంది. స్టార్టింగ్ లో కొంచెం ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. చాలా సాఫ్ట్ గా ఉంటుంది, ఫుల్ ఫాలింగ్ ఉంటుంది క్లాత్. వర్క్ వచ్చేసి మనకి హ్యాండ్స్ కి ఈ విధంగా వర్క్ వచ్చేస్తుంది. 1 మీటర్ వచ్చిందండి బ్లౌజ్. ఇది చూడండి, క్రేన్ వర్క్ వచ్చేసింది, విత్ కట్ వర్క్ కూడా వచ్చేసింది. బ్లౌజ్ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ థ్రెడ్ వర్క్ తో వచ్చేసింది. ఇలా వచ్చింది. 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీస్ వచ్చేసి 650 రూపాయలు free shipping. 1 or 2 colours మాత్రం అవైలబుల్ గా ఉన్నాయి. 650 free shipping. Next వచ్చేసి క్రంచీ జార్జెట్ లో ఇవి వచ్చినాయండి. కొన్ని కలర్స్ వచ్చినాయి. చాలా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. మంచి మెహందీ కలర్ అండి, చాలా బాగుంది. క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంటుంది. మనకి ఇవి ఎట్లా అంటే రష్యన్ సిల్క్ శారీస్ వచ్చినట్టు వచ్చినాయండి. క్లాత్ అయితే సాఫ్ట్ గా శారీ అంతా కూడా ఇలా బుటీ డిజైన్ తో వచ్చేస్తుంది. ఇది చూడండి, ఇలా బుటీ డిజైన్ తో హైలైట్ గా ఇచ్చేసారు. పై వైపు వచ్చి చిన్న బార్డర్ వచ్చింది, బాటమ్ సైడ్ వచ్చి మీడియం సైజ్ బార్డర్ వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి పీకాక్ డిజైన్ తో హైలైట్ గా ఇచ్చేసారు. ఇట్లాగా రష్యన్ సిల్క్ శారీస్ కి వచ్చిన డిజైన్ లాగా వచ్చిందండి ఇవి. పళ్ళు వచ్చి మనకి ఇంకా పళ్ళు సపరేట్ రాలేదండి వీటికి, ఇలానే వచ్చింది. మంచి గ్రీన్ కలర్, గ్రీన్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా ఇట్లాగా thread work and stone work తో ఇచ్చేసారు. చాలా బాగుంది. గోల్డ్ కలర్ లో ఇచ్చేసారు. అదే గోల్డ్ కలర్ లో మనకి బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసింది, కట్ వర్క్ వచ్చేసింది, పర్పుల్ కలర్ వచ్చింది. చాలా బాగుంది. డ్రై వాష్ శారీస్ ఇవి. మంచి party wear and fancy wear గా యూజ్ చేసుకోవచ్చు. ఇది చూడండి, బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది, హైలైట్ గా ఉంది. ఇలా శారీస్ అయితే చాలా బాగున్నాయి. 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీస్ అయితే 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. Mehndi green and purple colour మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది చూడండి, పర్పుల్ కలర్ ఈ విధంగా ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది. డ్రై వాష్ శారీస్ ఇవి. పళ్ళు సపరేట్ అయితే రావట్లేదు ఈ శారీస్ అయితే. ఇలా వచ్చింది శారీ ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ డిజైన్ అయితే ఉంటుంది. పై వైపు చిన్న బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. దీనికి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ బోత్ సైడ్స్. ఇది చూడండి, మనకి ఇలా వచ్చేసి రెండు కూడా కాంట్రాస్ట్ అండి బ్లౌజులు. ఇది చూడండి, ఇట్లా కట్ వర్క్ వచ్చేసింది. పర్పుల్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ తో ఇచ్చేసారు. మంచి party wear and function wear use అవుతాయి శారీస్ అయితే. ఇందులో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది, ఫోన్ పే అండ్ గూగుల్ పే. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.